స్వాగతం సభ్యత్వ నమోదులో టీడీపీ సరికొత్త రికార్డు సృష్టించిందని సీఎం చంద్రబాబు తెలిపారు ఈ సంఖ్య డెబ్బై మూడు లక్షలకు చేరుకుంటుందని చెప్పారు పార్టీ కార్యాలయంలో టీడీపీ సభ్యత్వ నమోదుపై నిర్వహించిన సమీక్షలు ఆయన మాట్లాడారు క్యాడర్ పార్టీ నాయకులకి అభినందనలు తెలిపారు టాప్ ఫైవ్ రాజంపేట నెల్లూరు కుప్పం పాలకులు మంగళగిరి నియోజకవర్గాలు ఉన్నాయని చెప్పారు నూతన సభ్యత్వానికి తోడు పెద్ద సంఖ్యలో యువత మహిళలు సభ్యత్వాలు నమోదయ్యాయని పేర్కొన్నారు కొందరు పదవులు వచ్చేశాయని పార్టీని నిర్లక్ష్యం చేస్తున్నారు మరికొందరు ఎమ్మెల్యేలు అయ్యామని నిర్లక్ష్యం వహిస్తున్నారు పార్టీ వల్లనే ఏ పదవైనా అని గ్రహించాలి పార్టీని బలోపేతం చేస్తూ ప్రజలకి సేవ చేస్తేనే రాజకీయాల్లో కొనసాగుతారని చంద్రబాబు తెలిపారు క్లిష్ట సమయంలో తనకు మద్దతుగా నిలిచిన వారందరికీ నటుడు అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు చెంచగూడ జైలు నుంచి విడుదలైన అనంతరం ఆయన తన నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు దేశవ్యాప్తంగా నాకు మద్దతు ఇచ్చిన వారందరికీ తెలియజేశారు నాపై అపరిమితమైన ప్రేమ చూపించిన నా అభిమానులకి కృతజ్ఞతలు అని అల్లు అర్జున్ తెలియజేశారు సంధ్య థియేటర్ సంఘటన గురించి మాట్లాడుతూ అది ఒక దురదృష్టకర ఘటన ఆ కుటుంబానికి జరిగిన దానికి నేను ఎంతగానో చింతిస్తున్నాను అన్ని విధాలుగా అండగా ఉంటా ఉద్దేశపూర్వకంగా జరిగిన ఘటన కాదు ప్రమాదవశాత్తు జరిగింది అనుకోకుండా జరిగిన ఈ ఘటనలో నా ప్రమేయం లేదు కుటుంబంతో కలిసి నేను థియేటర్ లో సినిమా చూస్తూ ఉన్నప్పుడు ఇది చోటు చేసుకుంది సుమారు ఇరవై ఏళ్ల నుంచి ఆ నేను వెళ్తున్నాను దాదాపు ముప్పై సార్లు అక్కడ సినిమా చూశా గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన జరగలేదు త్వరలోనే ఆమె కుటుంబాన్ని కలుస్తాను ప్రస్తుతం కేసు కోర్టులో ఉంది దీని గురించి మాట్లాడాలని అనుకోవటం లేదని తెలిపారు నమస్తే ఫార్మ్ ఆల్ ఓవర్ ఫార్ ఆల్ యువర్ లవ్ సపోర్ట్ సో మచ్ జనరల్ డచ్ everybody's love from all over the country and everywhere from all the industries, all the people, all the states. thank you so much for all the love, and especially my fans. thank you, andy. thank you. i love you, my fans. thank you so much for your unconditional love and support. and, uh, of course, i cannot finish it without saying the thanks to the uh, media. thank you so much. i like to thank the entire media for all your love and support. You anything, anything else? Sir, okay. నేను ఒకటే చెప్తానండి వన్స్ అగైన్ వేర్ ఎక్స్ట్రీమ్లీ సారీ ఫార్ ద ఫ్యామిలీ అండ్ ఐ విల్ బీ పర్సనలీ బీ దేర్ టు సపోర్ట్ దమ్ ఇన్ వాట్ ఎవర్ వే పాల్ ఇట్స్ ప్యూర్లీ యాక్సిడెంటల్ మేము సినిమా థియేటర్లో అప్పుడు సినిమా సినిమా థియేటర్ వాచింగ్ అ ఫిల్మ్ విత్ మై ఫ్యామిలీ అండ్ అండ్ యాక్సిడెంట్ హ్యాపెండ్ ఔట్సైడ్ విచ్ హావ్ ఇన్సైడ్ అియేటర్ వాచింగ్ అ మూవీ విత్ మై ఫ్యామిలీ And uh, the accident happened outside. It's purely of no direct connection to me. It's purely accidental, purely unintentional. and my love and sympathies are genuinely there with that family and I'll be there to, you know to be there I'll be there for, I'll be there to support them in whatever way possible. And uh, I've been coming to the same theater for the last. I've been coming. I've been coming to the same theater for the last 20 years. And I've been to the same place more than 30 times, and never any accident like this happened. It is purely unfortunate, purely unfortunate accident, and we're extremely sorry for the accident that has happened, which is totally out of our control. Did and you you procedure every time that I have informed the police I don't want to get into all the details. This is what it is, because so as the, the case is on, on, I, say, say I should not speak there anything that will tamper there the there case. There so there I'd like to reserve my comments. Yes, of course, of course. I'm in డిస్ట్రిక్ట్ లెవెల్ కబడ్డీ సెలక్షన్స్ వాగ్దేవి డిగ్రీ కాలేజ్ లో నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో నర్సరాపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ పాపు మరియు యాజమాన్యం రాయల శ్రీనివాసరావు రాజేంద్ర ప్రసాద్ ఓఎన్ఆర్ పాల్గొన్నారు నర్సరాపేట శాసనసభ్యులు ఈ సందర్భంగా మీదతో మాట్లాడారు भाई आज ये समझ పిల్లలు అంటే టెన్షన్ లేకుండా ప్రజలు లేకుండా చదువుకోవాలి ఏది కావాలంటే అడిగి తీసుకోవాలి మీరు ఇంట్లో పిల్లల్లాగా సొంత పిల్లల్లాగా వాళ్ళు ప్రిన్సిపాల్ గారు వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా మిమ్మల్ని చూస్తున్నారు చాలా సంతోషం ఏ కార్యక్రమాన్ని పెట్టినా వాగ్దే పెడదాము పెడదాం కార్యక్రమం అనుకుంటా ఇప్పుడు రేపు రాబోయే కాలంలో మనకి చంద్రబాబు నాయుడు గారి విజిట్ ఉంది నెక్స్ట్ మంత్ అయ్యండ్ వచ్చు నెక్స్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ అట్లా పదివేల మంది పిల్లలతో స్టూడెంట్ తోటి ఒక ర్యాలీ పెట్టదాం అంటే ఒక యూత్ లాగా పెడితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెట్టాలన్నారు ప్రప్రదంగా పల్నాడు జిల్లాలో మనం దాన్ని పెడదాం ఇక్కడ పెట్ట అదే కార్యక్రమం చేద్దాం మనం దాన్ని ఘనంగా చేద్దాం నెక్స్ట్ మంత్ తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు మనకి కార్యక్రమం ఉంది కాబట్టి అదేవిధంగా కబడ్డీ పోటీలకు వచ్చిన మరి ఆడపిల్లలు కానీ మగ పిల్లలు చక్కగా ఆడుతున్నారు కబడ్డీ అనేది ఒక దేహ బలంతో సరిపోదు బుద్ధి బలం కూడా ఉండాలి రెండు ఉంటేనే మనం టెక్నిక్ ఉండాలి తప్పనిసరి టెక్నిక్ వల్లే మనం బయటపడతాం క్యాంటీన్కి వెళ్ళినా కానీ క్యాచింగ్ కానీ ఇవన్నీ కూడా అటాక్ చేయటం డిఫెన్స్ కట్టడం ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయాలి మరి ఇక్కడ పిల్లలందరూ కూడా మంచి మంచి ప్లేయర్స్ మరి వీళ్ళలో ఒక పన్నెండు మందిని ఎన్నుకోవడం అంటే నాకు చాలా బాధగా ఉంది మొత్తాన్ని ఎన్నుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను ఎందుకంటే పిల్లలందరూ బాగా కష్టపడి ఆడుతున్నారు మరి ఎందుకంటే కష్టపడతారు అదే ఆలోచిస్తుంది ఇందా నుంచి పిల్లలందరూ కూడా ఎంతో కష్టపడ్డారు మరి పన్నెండు మంది అంటే ఎట్లా అనుకుంటున్నా మేము సినిమా అదే మాట్లాడుతున్నారు మరి అయినా కానీ మీరేం భయపడద్దు అధైర్యపడద్దు నేర్చుకునే మంచిని అలా వదిలివేయటం కాకుండా అర్థం చేసుకుని అమలు చేసే వారి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుతారని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు వినుకొండలోని ఇంటర్ విద్యార్థులకి శనివారం గంగినేని ఫంక్షన్ హాల్లో శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో వ్యక్తిత్వ వికాసం నాయకత్వ లక్షణాలపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మన తరపుకే మోటివేషన్ లాసింగ్ తీసుకోవడానికి వచ్చిన డాక్టర్ కెవి ప్రదీప్ సర్నిక్ నేటి గ్రౌండ్స్ మిల్ల ఆహ్వానిస్తున్నాం అలాగే जीवन फाउंडेशन मैनेजर श्री जी जीवी रमणा राव गार ज्योति पंचायत में गांव में सिंधु और चुनाव రాజేని కిషోర్ గారు అవర్ సలమందరం కరెక్ట్ సర్ సలమందరం ఎంత కాలం చేస్తారు మీ అమ్మా ప్రతిరోజు ఒకేటిఫన్ బాక్స్ లో పెట్టి మీకు లచ్చతు మీ నాన్నగారు అదే హోటల్ కి ఇంకోసారి తీసుకెళ్లి మీకు లచ్చతు మీకు ఇష్టమైన హీరో ఓకే హమ్మైటనికి 99 మంచి మార్పు చెప్పారు వినే అర్థం చేస్తున్నాడు గొప్ప మార్పులు దాన్ని ఆచరించిన వాళ్ళకి తొంభై తొమ్మిది మార్పులు రెండు చేస్తారు కాబట్టి వంద మార్పులు ఓకే గోల్ నేను ఫ్రెండ్స్ అందరినీ కోరేది ఏంటంటే డియర్ స్టూడెంట్స్ మంచి విషయాలు నేర్చుకోవడం ఒక దాన్ని హీరోలు జీవితంలో ఉన్న శిఖరాలకు ఎదిగే గొప్ప నాయకులు ఒక్క వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళే దాన్ని అమలు చేస్తారు అందులో మీకు ఇంపార్టెంట్ స్కిల్ టైం మేనేజ్మెంట్ మీకు అన్నిటికీ నోటిఫికేషన్స్ వస్తాయి కదా మనకి రాత్రి పన్నెండుకి మనలో ప్రతి ఒక్కరికి

ఇంటర్మీడియట్ కాకుండా వేరే డిగ్రీగా తప్పేవాళ్ళు ఎంత మన ఉన్నారు సూపర్ అయితే హలో అయితే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మంత్రంతో ఒకే క్లాస్ లోకి తీసుకొస్తాను నేను అనగానే మీరంతా ఎల్కేజీ పిల్లలు ఎక్కువ ఎందుకు ఎల్కేజీ పిల్లలు అవ్వాలి హలో ఒక్కటే నేను तो ने मार्टर डाल मेरे ने मार्टर डाल ये मार्टर तो ना पुरी केवल मार्टर गैजेट अब पुरी एबीसीडी ये लंच अपन चुन ए फॉर एप्पल बी फॉर ब्लूटूथ सी फॉर चैट डी फॉर डाउनलोड ई फॉर ईमेल एफ फॉर फेसबुक सी फॉर जीमेल పల్నాడు జిల్లా ఈపూరు కూచినపల్లి మధ్య ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు అతివేగంగా ఒకదాని ఒకటి ఢీ కొట్టిన కార్లు ఢీ కొట్టిన తర్వాత అంతేవేగంగా వెనక్కి వెళ్లిన రెండు కార్లు ప్రమాదంలో రెండు కార్లలోని వారికి గాయాలు ఓ బాలిక మృతి క్షతగాత్రుల్ని ఈపూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఈ ఘటనా స్థలానికి చేరుకున్న ఈపూరు ఎస్ఏ ఉమామేశ్వరరావు ప్రమాద స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు Azubuwan nuna yi abubuwa. 안녕하세요. 안녕하요 <refer> <scent> <speed 1970> <ro> <oot> બાજી નું વાલરચ બહુ ઓનરડી બાજી ઇન્ને ઉંડાયા બાજી ઇન્ને ઉંડલો અરે બાજી ના યમા ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక బుల్టెన్ మళ్ళీ కలుద్దాం నమస్కారం